నా పేరు జగదీష్, SVAK channel ప్రెసిడెంట్ని. నా యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రతి సంవత్సరం క్యాలెండర్లు కొంచెం తీస్తారు, కొంతమంది తీస్తలేరు. మన కుల ఉనికి కావాలంటే క్యాలెండర్ ఉండాలి ఒకటి. రెండోది, ధర్మవ్యాధుడు మన కుల గురువు. ఇప్పటి వరకు మన కులంలో ధర్మవ్యాధ అవార్డ్స్ ఎవరు ప్రకటించలేదు. సినిమా కూడా వచ్చింది. సినిమా వచ్చిన తర్వాత ప్రాచుర్యం పొందింది. కావున ధర్మవ్యాధుని చేసుకోవాలి, అవార్డు ఇవ్వాలి ఎవరైతే కులంలో సేవ చేస్తున్నారో వాళ్ళందరికీ.
इधर बैठ, दिवाकर के बैठ।
ఇంకోటి, కొత్త ప్రభుత్వం వచ్చింది, జిల్లాల వారీగా సమస్యలు ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సమస్యలు ఉన్నాయి.
बैठो।
రాష్ట్ర
మాట్లాడడానికి తెలుగు आता है, हिंदी आता है तुम्हारा हिंदी?
వ్యాప్తంగా ఒక సమస్య ఏంటంటే BCD నుంచి ఈకి రావాలా.
लगाओ। बात करे बाद में
స్థానిక ప్రాబ్లమ్స్ ఏమున్నాయంటే జియోడల మండీ గురించి ఒక ప్రాబ్లం ఉంది. రెండోది, ప్రతి జిల్లాలలో కూడా కొన్ని కొన్ని స్లాట్ రోడ్ల ఎటువంటి వసతులు లేవు. ఉన్నాయంటే ఉన్నాయి, స్లాట్ రోడ్లు మామూలుగా ఉన్నాయి, గుడిసెలల్లో షెడ్లలో నడుస్తున్నాయి. ఒకవేళ ఎలాంటి సౌకర్యాలు లేవు, నీళ్ళ సౌకర్యం కానీ టాయిలెట్స్ కానీ చాలా దుర్భర పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ సమస్యలకు మనం రాష్ట్ర ప్రభుత్వానికి ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెమోరాండం తయారు చేసి ఇవ్వాలనేది మన ముఖ్య ఉద్దేశం. కావున బంధువులందరూ ఒక మెమోరాండం తయారు చేసుకొని ఒక్కొక్క జిల్లాల వారీగా మెమోరాండం తయారు చేసుకొని మాకు పంపవలసిందిగా కోరుచున్నాము. ఈరోజు మీటింగ్ జరిగింది. మీటింగ్ ఇలా వర్షం కారణంగా, కమ్యూనికేషన్ కారణంగా కొంతమంది
మళ్ళీ ఒకసారి వెళ్దాం.
రాలేకపోయారు. కాబట్టి మళ్ళా ఈ యొక్క మీటింగ్ ఇంకో మీటింగ్ పెడదాము. ఇంకో మీటింగ్ పెట్టిన తర్వాత మళ్ళా అప్పటి వరకు ఎంతమంది అయితే ఈ క్యాలెండర్ నుంచి ఫోటోలు పంపిస్తారో అవన్నీ డీటీపీలు రెడీ చేస్తాము.
लगा समस्या बैठो, तुम इसी में बात करो।
ఆ తర్వాత ఫైనల్గా క్యాలెండర్ కూడా అతి తొందరగా రిలీజ్ చేద్దాం. నమస్కారం.